హలో నమస్తే, journalist YNR. YSR Congress party మూడవ లిస్టును కూడా రిలీజ్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లిస్టులో 21 మంది సభ్యులతో కూడిన మూడవ లిస్టుగా దీన్ని చూడాలి. నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తూ వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రెండు లిస్టులు, మొదటి లిస్టు, రెండో లిస్టు ప్రకటించారు. మూడవ లిస్టుని కొద్దిసేపటి క్రితం ఆ పార్టీ సీనియర్ నేత botsa satyanarayana ప్రకటించారు. మూడవ లిస్టు ప్రకారం ఆరు చోట్ల ఎంపీలుగా కొత్త వాళ్ళకు అవకాశం కల్పించారు. 15 చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చారు. మార్చడం అంటే షఫ్లింగ్ చేశారు. సో ఒకసారి ఈ మొత్తం 21 లిస్ట్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. శ్రీకాకుళం ఎంపీగా పేరాడ తిలక్కి అవకాశం కల్పించారు. పేరాడ తిలక్ గడిచిన ఎన్నికల్లో టెక్కిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అచ్చెన్నాయుడు పైన వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. పేరాడ తిలక్ని ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయోగించబోతోంది. అలాగే విశాఖపట్నం ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణను అసెంబ్లీకి పోటీ చేయిస్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. దానిపైన ఇంకా కన్ఫర్మేషన్ లేదు. కానీ విశాఖపట్నం ఎంపీగా 2-3 రోజుల నుంచి ప్రచారంలో ఉన్న మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి, మాజీ ఎంపీ, మాజీ జెడ్పీ చైర్మన్ బొత్స ఝాన్సీకి అవకాశం కల్పించారు. విజయనగరం జిల్లాకు సంబంధించిన బొత్స ఝాన్సీకి విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించారు. సో అక్కడ కూడా బీసీ ఈక్వేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇక ఏలూరు సిట్టింగ్ ఎంపీ కోటగిరి శ్రీధర్ని పక్కన పెట్టి అక్కడ బీసీ సామాజిక వర్గం నుంచి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కి అవకాశం కల్పించారు. కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు తనయుడు. ఈయన ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. కారుమూరి నాగేశ్వరరావు తణుకు ఎమ్మెల్యేగా ఉన్నారు. నిజానికి తణుకు ఎమ్మెల్యేగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావుని విశాఖ ఎంపీగా పోటీ చేయిస్తారు లాంటి ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా ఆయన తనయుడు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కి ఏలూరు ఎంపీ స్థానం దక్కింది. సో అలాగే విజయవాడ ఎంపీగా కేశినేని నాని పేరును ప్రకటించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు, ఎంపీ పదవికి రాజీనామా చేశారు స్పీకర్ ఫార్మెట్లో. కానీ ఈ క్షణం వరకు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు. ఆయన నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పటికీ ఆయన అఫీషియల్గా ఇంకా పార్టీలో చేరలేదు. కానీ అఫీషియల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ను దక్కించుకున్నారు. ఇక్కడ కేశినేని నాని రాకను పీవీపీ వ్యతిరేకిస్తూ వస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. సో కేశినేని నాని వైపే అధిష్టానం మొగ్గు చూపినట్టుగా అర్థమవుతోంది. విజయవాడ ఎంపీ స్థానాన్ని కేశినేని నానికే కేటాయించారు. అలాగే కర్నూలు ఎంపీగా గుమ్మనూరు జయరాం ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో 2 టర్ములు కంటిన్యూగా మంత్రిగా ఉన్నారు. మొదట 2.5 ఏళ్ల తర్వాత కొంతమందిని మారుస్తానంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ గుమ్మనూరు జయరాం మాత్రం కంటిన్యూ అవుతూ వస్తున్నారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన గుమ్మనూరు జయరాంకి కర్నూలు ఎంపీగా, బోయ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినా, ఈయనకి అక్కడ కర్నూలు ఎంపీగా అవకాశం కల్పించారు. గతంలో పద్మశాలి సామాజిక వర్గం నుంచి ఇక్కడ విజయం సాధించిన సంజీవ్ కుమార్ను అక్కడి నుంచి తప్పించారు. ఆయన కూడా పార్టీకి రాజీనామా చేశారు, ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశారు. ఎంపీ పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో ఇక్కడ మంత్రి గుమ్మనూరు జయరాంని కర్నూలు ఎంపీగా వైసీపీ రంగంలో దింపుతోంది. తిరుపతి ఎంపీగా ప్రస్తుతం గురుమూర్తి ఉన్నారు. తిరుపతి ఎంపీగా ఉన్న గురుమూర్తి స్థానంలో కోనేటి ఆదిమూలంకు అవకాశం కల్పించారు. కోనేటి ఆదిమూలం ప్రస్తుతం చిత్తూరు జిల్లా సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నారు. సత్యవేడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలంని తిరుపతి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎంపీగా అవకాశం కల్పించారు. మొత్తం 6 ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ప్రకటన పూర్తయినట్టయింది ఈరోజు వైసీపీ ఇచ్చిన మూడవ లిస్టుతో. ఇక అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇచ్చాపురంలో పిరియా విజయకు అవకాశం కల్పించారు. గడిచిన ఎన్నికలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి పిరియా సాయిరాజ్ పోటీ చేశారు, ఆయన ఓడిపోయారు. ఈసారి పిరియా విజయకు అక్కడ అవకాశం కల్పించారు. టెక్కిలి నుంచి దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఈయన టెక్కిలిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పైన కంటెస్ట్ చేయబోతున్నారు. గడిచిన ఎన్నికల్లో దువ్వాడ శ్రీనివాస్ ఎంపీగా పోటీ చేశారు, రామ్మోహన్ నాయుడు పైన పోటీ చేశారు. వీళ్ళు ఇక్కడ చేంజ్ అయిపోయారు. పేరాడ తిలక్ గడిచిన ఎన్నికల్లో టెక్కిలి నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు. ప్రస్తుతం ఆయన పార్లమెంటుకు పోటీ చేయబోతున్నారు శ్రీకాకుళం. గడిచిన ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్ ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయనకు టెక్కిల్లో అవకాశం కల్పించారు. నిజానికి దువ్వాడ శ్రీనివాస్ సతీమణికి ఇక్కడ టికెట్ ఇస్తారు లాంటి ప్రచారం కూడా జరిగింది. కానీ అధిష్టానం దువ్వాడ శ్రీనివాస్ వైపే మొగ్గు చూపినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం నుంచి ఎలిజా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు. సో ఆయన్ను పక్కన పెట్టి అక్కడ విజయరాజు, కంభం విజయరాజుకు అవకాశం కల్పించింది. కొత్త అభ్యర్థి అక్కడ కంభం విజయరాజుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఇక రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కాపు రామచంద్రారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు టికెట్ ఇవ్వట్లేదంటూ పార్టీ అధిష్టానం చెప్పింది. పార్టీ అధిష్టానం టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పిన రోజే ఆయన తాడేపల్లికో దండం అంటూ అక్కడ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. కొద్ది రోజుల క్రితం ఆయన కాంగ్రెస్ పార్టీ నేత రఘువీరారెడ్డితో సమావేశమయ్యారు. సో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అంటూ ఇప్పటికే ప్రకటించున్నారు. సో ఈ స్థానంలో మెట్టు గోవిందరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. మెట్టు గోవిందరెడ్డి గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏపీఐఐసీ చైర్మన్గా కంటిన్యూ అవుతున్నారు. మెట్టు గోవిందరెడ్డి స్థానాన్ని రాయదుర్గం స్థానంలో ఒక బీసీకి బదులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి అవకాశం కల్పించినట్లుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో బీసీలకు పర్టికులర్గా రాయలసీమ ప్రాంతంలో బీసీలకు ఎక్కువ అవకాశం కల్పిస్తున్నాం, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేల సంఖ్య తగ్గిస్తామంటూ చెప్తూ వస్తున్నారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు. సామాజిక సమీకరణలు, సోషల్ ఈక్వేషన్ బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం రాయదుర్గంలో మెట్టు గోవిందరెడ్డికి అవకాశం కల్పించారు, బీసీ నేతగా ఉన్న కాపు రామచంద్రారెడ్డికి బదులు. ఇక దర్శి నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడ కూడా బీసీ అభ్యర్థి మద్దిశెట్టి వేణుగోపాల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆయన టికెట్ కట్ చేశారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అవకాశం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో రెండు బీసీ సీట్లలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి అవకాశం కల్పించినట్లుగా ఇక్కడ చూడాలి. ఇక పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గంలో ఎంఎస్ బాబు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కొద్ది రోజుల క్రితం ఆయనకు టికెట్ రావట్లేదనే సమాచారంతో జగన్మోహన్ రెడ్డి పైన, వైసీపీ నాయకులపైన కొన్ని విమర్శలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ అటువంటి మాటలు తాను మాట్లాడలేదు, తాను జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటానంటూ ప్రకటించారు. సో ఆ స్థానంలో సునీల్ కుమార్, మూతిరేవుల సునీల్ కుమార్ మాజీ ఎమ్మెల్యే, సో ఆయనకి అక్కడ అవకాశం కల్పించారు. ఇక చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం శ్రీనివాసులు ఉన్నారు. ఆయన్ని రాజ్యసభకు పంపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ తీసుకుంది. సో ఆయన కూడా బీసీ నాయకుడు, శ్రీనివాసులు బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటే ఆయన పక్కన పెట్టారు, ఆయనకి రాజ్యసభ స్థానాన్ని కేటాయించారు. ఇక్కడ విజయానంద్ రెడ్డి ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్గా కంటిన్యూ అవుతున్నారు. సో ఆల్మోస్ట్ ఆయన క్యాంపెయిన్ కూడా చేస్తున్నారు కొద్ది రోజులుగా తనకు టికెట్ కన్ఫామ్ అనే వార్తలతో విజయానంద్ రెడ్డికి అక్కడ అవకాశం కల్పించింది. ఇక్కడ కూడా సో బలిజ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన సీట్ని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తితో ఫిల్ చేసినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మదనపల్లి గడిచిన ఎన్నికల్లో కూడా నవాజ్ పాషా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. సో మరోసారి అక్కడ మైనార్టీకి అవకాశం కల్పించారు, బట్ సిట్టింగ్కి అవకాశం కల్పించలేదు. నిస్సార్ అహ్మద్కి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇక రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి అవకాశం కల్పించారు. రాజంపేట నియోజకవర్గంలో 2009లో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మొదటిసారి అక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డితో పాటు ట్రావెల్ అయ్యారు. మధ్యలో మేడా మల్లికార్జున రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే నేపథ్యంలో అక్కడ మేడా మల్లికార్జున రెడ్డికే మరోసారి వైసీపీ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో సో అప్పుడు అమర్నాథ్ రెడ్డికి అవకాశం కల్పించలేదు. అమర్నాథ్ రెడ్డి ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా కంటిన్యూ అవుతున్నారు. సో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట అసెంబ్లీ టికెట్ను కేటాయించింది. సో ఆలూరుకు సంబంధించి గుమ్మనూరు జయరాం మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇది. ప్రస్తుతం ఆయన మంత్రిగా ఉన్నారు. ఆయన్ని కర్నూలుకు ఎంపీగా పంపించిన నేపథ్యంలో ఇక్కడ బూసిన విరూపాక్షకి అవకాశం కల్పించారు. ఈయన ప్రస్తుతం జెడ్పీటీసీగా ఉన్నారు. ఈయనకి గుమ్మనూరు జయరాంకు మధ్య తీవ్రమైన విభేదాలు చూస్తూ ఉన్నాం. చాలా చాలా సందర్భాల్లో నియోజకవర్గాలు వీళ్ళిద్దరి మధ్య వారు కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన విరూపాక్షకు అవకాశం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక కొడుమూరు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్కి అవకాశం కల్పించారు. గతంలో అక్కడ సుధాకర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అక్కడ అభ్యర్థిని మార్చారు. మరో ఎస్సీ నియోజకవర్గం గూడూరులో మేరిగా మురళికి అవకాశం కల్పించారు. ఇక్కడ కిలివేటి సంజీవయ్య సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సత్యవేడు ఎస్సీ నియోజకవర్గంలో ఇక్కడ చేంజ్ చూడొచ్చు. మద్దిల గురుమూర్తి ప్రస్తుతం తిరుపతి ఎంపీగా ఉన్న గురుమూర్తికి సత్యవేడు ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలంకి తిరుపతి ఎంపీ టికెట్ ఇచ్చారు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా. ఇక పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి జోగి రమేష్కి అవకాశం కల్పించారు. పెనమలూరులో ప్రస్తుతం YSR Congress party sitting MLA మాజీ మంత్రి పార్థసారథి ఉన్నారు. సో ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో అక్కడ మంత్రి జోగి రమేష్ని పెనమలూరు అభ్యర్థిగా ప్రకటించింది. పెడన జోగి రమేష్ ప్రాతినిధ్యం వహించిన పెడన అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఉప్పాల రాముకు అవకాశం కల్పించారు. ఉప్పాల రాము సతీమణి ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా కంటిన్యూ అవుతున్నారు. ఉప్పాల రాము కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఇక్కడ ఈయనకు అవకాశం కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ తీసుకుంది. మొత్తంగా శ్రీకాకుళం ఇంకొక చేంజ్ కూడా ఇక్కడ లిస్టులో వాళ్ళు ప్రకటించిన దాంట్లో శ్రీకాకుళం జెడ్పీ చైర్మన్గా ఉన్న చైర్మన్గా ఉప్పాడ నారాయణమ్మను నియమిస్తూ ఆదేశాలు ఇచ్చారట. ఆదేశాలు ఎలా ఇస్తారు? జిల్లా పరిషత్ చైర్మన్ని నియమించాలంటే మళ్ళీ ఎలక్షన్ జరగాల్సి ఉంటుంది. సో ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే అయ్యేది కాదు, మళ్ళీ ఎలక్షన్ జరగాలి. సో ఇప్పుడు శ్రీకాకుళం జెడ్పీ చైర్మన్గా ఉన్న పెరియా విజయ ఈమెకు ఇచ్చాపురం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఇచ్చిన నేపథ్యంలో ఆమె స్థానంలో ఇచ్చాపురం జెడ్పీటీసీగా ఉన్న నారాయణమ్మను అక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా చేస్తామంటూ హామీ ఇచ్చారు. హామీని కూడా ఈ వీళ్ళకి సంబంధించిన ప్రెస్ నోట్లో మెన్షన్ చేసినట్టుగా అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా సామాజిక సమీకరణలను దృష్టిలో పెట్టుకొని చేంజెస్ చేస్తామని చెప్పారు. ఇంకో 2-3 చేంజెస్కి సంబంధించిన వార్తలు వచ్చినప్పటికీ మరి ఎందుకో అనూహ్యంగా వాటికి సంబంధించిన ప్రకటనని ప్రస్తుతానికి వాయిదా వేశారు. కృష్ణా జిల్లాకు సంబంధించిన ఇంకొకటి 2 స్థానాలకు సంబంధించి, అలాగే గోదావరి జిల్లాకు సంబంధించిన ఇంకొకటి 2 స్థానాలకు సంబంధించిన ప్రకటన వస్తుంది అంటూ వార్తలు వచ్చాయి. బట్ వాటిని 23 ప్రకటిస్తారనుకున్నారు, 21 ప్రకటించారు. ఇంకో 2 స్థానాలకు సంబంధించిన ప్రకటన ఆగిపోయింది. సో మొత్తంగా ఈ లిస్టులో చూస్తే సామాజిక సమీకరణ, ఈ పర్టికులర్ లిస్టు వరకు చూస్తే సామాజిక సమీకరణలు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాటలకు భిన్నంగా ఉంది అని అర్థం చేసుకోవచ్చు. 3 చోట్ల బీసీలను కాదని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు టికెట్లు ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాం. 2 చోట్ల ఇక్కడ రాయదుర్గం బీసీ తీసి రెడ్డికి ఇచ్చారు, దర్శి బీసీ తీసి రెడ్డికి ఇచ్చారు. 2 చోట్ల మార్చారు. మిగతా చోట్ల ఎస్సీ నియోజకవర్గాల్లో చాలా చోట్ల అభ్యర్థులను మార్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తదుపరి లిస్టు సంక్రాంతి తర్వాత టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటన తర్వాత ఉండొచ్చు అంటూ వార్తలు వస్తున్నాయి. సో మొత్తంగా ఈ లిస్టుల ప్రకటన అన్నిటి చోట్ల కూడా గోదావరి జిల్లాలకు సంబంధించిన అంశంలో పెద్దగా వైసీపీ వేలు పెట్టట్లేదు. ఇప్పుడు అక్కడ జనసేన టీడీపీ సీట్ల సర్దుబాటు, దాని తదనంతర పరిణామాల నేపథ్యంలో వచ్చే కాన్సిక్వెన్సెస్ని చూసిన తర్వాత గోదావరి జిల్లాలో సోషల్ ఇంజనీరింగ్ పైన వైసీపీ దృష్టి పెట్టే అవకాశం ఉంది అనేది సమాచారం మనకి. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ఆపరేషన్ ప్రస్తుతం నడుస్తుంది. ఈ లిస్టులో ఉత్తరాంధ్రకు సంబంధించిన పేర్లు ఎక్కువ కనపడుతున్నాయి. సో రాయలసీమకు సంబంధించిన చేంజెస్ ఇప్పటికే కొన్ని చేశారు, మరికొన్ని చేంజెస్ కూడా చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. ప్రకాశం జిల్లాకు సంబంధించిన చేంజెస్ పైన రకరకాల వార్తలు వస్తున్నప్పటికీ, ప్రధానంగా ప్రకాశం ఎంపీ స్థానానికి సంబంధించిన రకరకాల వార్తలు వస్తున్నప్పటికీ ప్రకాశం ఎంపీ స్థానం పైన కూడా ఇంకా క్లారిటీ రాలేదు. గుంటూరు, ప్రకాశం, గోదావరి జిల్లాలకు సంబంధించిన లిస్ట్ రావడానికి ఇంకా సమయం పట్టొచ్చు అంటున్నారు. ప్రధానంగా గుంటూరు జిల్లాకు సంబంధించి ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు చాలా పెద్ద ఎత్తున వైసీపీలో చేరబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. వాళ్ళ చేరిక తర్వాత దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎక్సర్సైజ్ కంటిన్యూ అవుతోంది. సో 3 లిస్టులను ఇప్పటికే ప్రకటించారు. లిస్టులో లేని వాళ్ళు ఇక మార్పులు చేసే వాళ్ళ సంఖ్య ఇంకా తక్కువగానే ఉంటుంది అంటున్నారు. మోస్ట్లీ 4th లిస్టుతో ఎండ్ అయిపోతుంది అంటున్నారు. సో 60-70 స్థానాలు మారుస్తూ ఉంటూ చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 38 స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ప్రకటన చేసినట్టుగా చూడాల్సి ఉంటుంది. 27 ప్లస్ 11 39 స్థానాలకు సంబంధించి చేశారు. ఇప్పుడు ఈరోజు 21 స్థానాలకు సంబంధించి చేశారు. ఆల్మోస్ట్ 60 ప్లేసెస్లో చేంజెస్ చూస్తున్నాం ఎంపీలతో కలిపి. మరొక లిస్టుతో ఇది ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత ఎవరి పేర్లు అయితే ఈ 4 లిస్టులో లేవో వాళ్ళంతా సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు మళ్ళీ అదే స్థానంలో కంటిన్యూ చేయడానికి, కంటెస్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం వైసీపీ ఇచ్చినట్లు అవుతుంది. సో చూడాలి ఈ లిస్టుకు సంబంధించిన ప్రకంపనలు ఎలా ఉంటాయనే చూడాలి. మొదటి లిస్టులో పెద్దగా ఇబ్బందులు రాలేదు. రెండో లిస్టులో కొంత అలకలు అవి చూసాం. మూడవ లిస్టు ప్రకటన కంటే ముందు అలకలు, చాలామందిని పిలిచి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పడడం, వాళ్ళు మేము మీ నిర్ణయాన్ని ఒప్పుకోమని చెప్పడం, లేదా పార్టీ నుంచి వెళ్ళిపోతామని చెప్పడం, ఇటువంటివి చూస్తున్నాం. ఈ లిస్టుకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ప్రకంపనలు ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఏంటి ఆ ప్రకంపనలు అంటే కృష్ణా జిల్లాకు సంబంధించిన ప్రకంపనలు ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది. వసంత కృష్ణప్రసాద్ కూడా ఆయన స్థానానికి సంబంధించి కూడా ఇబ్బంది పడుతున్నారు, ఆయన మార్చబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. సో పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పార్థసారథికి టికెట్ నిరాకరించిన నేపథ్యంలో ఆయన కన్విన్స్ చేయడం కోసం చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఆయన కన్విన్స్ అవ్వలేదు. సో ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారంటూ ప్రచారం జరుగుతోంది. సో పార్థసారథి, వసంత కృష్ణప్రసాద్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలిగించే వార్త, ఇబ్బంది కలిగించే చర్యలు చేపట్టవచ్చు అనేది ఈ లిస్టు తర్వాత పరిస్థితులు బట్టి చూస్తే అర్థమవుతుంది. సో మిగతా జిల్లాల్లో కర్నూలు, నెల్లూరుకు సంబంధించి కూడా చేంజెస్ ఉన్న నేపథ్యంలో అక్కడ ఏ రకంగా ఉంటుంది పరిస్థితి, అక్కడ మార్పులు చేసిన స్థానాలలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు ఏ రకంగా రెస్పాండ్ అవుతారనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. Thank you.